ప్రతిష్టాత్మకమైన ఇండియన్ బిజినెస్ స్కూల్ హైదరాబాద్ దీని రేపటికి వార్షికోత్సవం జరగబోతా ఉంది. ప్రధానమంత్రి కూడా రాబోతున్నాడు. మంచిదే. ఇది ప్రపంచంలో దేశంలో గుర్తింపబడినటువంటి ఒక బిజినెస్ స్కూల్. దానిలో ట్రైనింగ్ అయ్యే విద్యార్థులు కూడా జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ప్రముఖ పాత్ర వహించేటువంటి వాళ్ళు తయారవుతున్నారు. అలాంటి స్కూల్ వార్షికోత్సవానికి ఈ విద్యార్థులు ట్విట్టర్లో కానీ, ఫేస్బుక్లో కానీ, సోషల్ మీడియాలో కానీ ప్రధానమంత్రి మోడీకి వ్యతిరేకంగానో ప్రజాస్వామ్యానికి అనుకూలంగానో ట్వీట్ చేస్తే వాళ్ళని పరిశోధించి పరిశీలించి వాళ్ళని బ్లాక్ చేయడానికి ప్రయత్నిస్తారు. ఇది దుర్మార్గం. ఇది డెమోక్రటిక్ కంట్రీ, ఇది ప్రజాస్వామ్య దేశం. మన భావాలు వ్యక్తపరచుకునే అవకాశాలు ఉన్నాయి ప్రజాస్వామ్య పద్ధతుల్లో. ప్రజాస్వామ్య పద్ధతుల్లో కూడా వ్యక్తపరచడానికి వీలు లేకుండా చేసేటువంటి ఒక నియంతృత్వ ధోరణి ఈ బిజినెస్ స్కూల్లో ప్రారంభిస్తే దాన్ని తయారయ్యే విద్యార్థులు తయారవుతారు. ఇంకా ఇది సమాజానికి ఉపయోగపడి తయారవుతారా, లేకపోతే మోడీ లాగా నియంత్రణ తయారవుతారా? ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. తక్షణం అలాంటి విద్యార్థులపై నిఘాన్ని మొత్తం తీసేసి విద్యార్థులందరినీ బేషరతుగా స్నాతకోత్సవంలో పాల్గొనే ఏర్పాటు చేయమని చెప్పేసి డిమాండ్ చేస్తాం. లేకుండా పోతే ఇది అన్యవర్గ ధోరణికి దారితీస్తుంది. ప్రధానమంత్రి క్షమాపణ చెప్పుకోవాల్సి వస్తుంది ఎప్పుడైనా సరే.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.